హాయ్ అండి, welcome back to Amma Vantalu. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలోనండి Vinayaka Chavithi వచ్చిందంటే వినాయక చవితికి ఎక్కువగా బెల్లం తాలూకులు, పాల తాలూకులు, ఉండ్రాళ్ళని ఎక్కువగా ప్రిపేర్ చేసుకుంటారు. ఇప్పుడు నేను ఉండ్రాళ్ళలోనండి కొబ్బరి ఉండ్రాళ్ళని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. కొబ్బరి ఉండ్రాళ్ళు చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. దీన్ని ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూడాలంటే చివరి వరకు నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కొబ్బరి ఉండ్రాళ్ళని ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూడండి. ఈ ఉండ్రాళ్ళని ప్రిపేర్ చేయడానికి ఒక గ్లాసు రవ్వ తీసుకున్నానండి. అలాగే పప్పు, పెసరపప్పు, శనగపప్పు నానబెట్టినవి, అలాగే ఒక కొబ్బరికాయ కొట్టేసి పక్కన పెట్టుకున్నానండి, ముక్కల కింద కట్ చేసుకుని. ముందు స్టవ్ వెలిగించుకుని నేను ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకునండి. అందులో ఒక గ్లాసు రవ్వకి రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. నేను ఒక గ్లాసు రవ్వ తీసుకుంటున్నాను కాబట్టి రెండు గ్లాసులు వాటర్ వేసుకున్నాను. అందులో కొంచెం సా సాల్ట్ వేసుకోవాలని సరిపడినంత సాల్టు, అలాగే కొబ్బరికాయ కొట్టేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఆ ముక్కల్ని మిక్సీలో వేసేసి కచ్చాబిచ్చగా దోమ దోమగా ఇలా నలగనివ్వాలి. ఇప్పుడు నేను ఇందులో బాగా మరుగుతున్నప్పుడు కొబ్బరి తురుముని, అలాగే ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు, పెసరపప్పు, గంట ముందు నానబెట్టుకున్న శనగపప్పు, పెసరపప్పు వేసేసి, అలాగే సన్నగా నూకా కాదండి, అలా పిండి కాదన్నట్టు ఆడుకోవాలండి మిక్సీలో. అలా ఆడుకున్న పిండిని వేసేసి నేను ఒక గ్లాస్కి రెండు గ్లాసులు నీళ్ళు అని చెప్పాను కదండి, అదే కొలతతో ఒక గ్లాసు నూకా కాదు పిండి కాదన్నాగా మిక్సీలో ఆడుకున్న దాంతో రవ్వతో వేసేసి కలిపేసానండి. ఇదిగోండి మనకు ఉక్కుపోయింది. ఇలా ఉక్కుపోయిన తర్వాత మంటని చిన్న మంటలో పెట్టి, స్లో ఫ్లేమ్లో పెట్టి, సిమ్మిల్లో పెట్టండి. మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. ఒక పది నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు మగ్గుతున్నప్పుడు అడుగంటకుండా చూసుకోండి. మనం ఎప్పుడైనా దేవుడికి నైవేద్యంగా పెట్టినప్పుడు ఎప్పుడూ అడుగంటకూడదండి. ఈ పిండి అన్నది బాగా మగ్గిపోయిందండి. ఇలా మగ్గిపోయిన తర్వాత ఒక ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్లో మనం కొంచెం తీసుకుని చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత మనం ఉండ్రాళ్ళ కింద మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో ఉండ్రాళ్ళ కింద నొక్కుకోవాలండి. ఇలాగ చల్లారిన తర్వాత ఇందులో మనం కొబ్బరి తురుము, అలాగే సాల్ట్ సరిగ్గా సరిపోయినంత సాల్ట్ వేసుకుని ఇలా ఉండ్రాళ్ళ కింద చుట్టుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లో పెడుతున్నాను. ఇలా పెట్టిన తర్వాత ఒకసారి దీన్ని మళ్ళీ ఆవిరి మీద ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనిస్తే బాగా ఉడుకుతాయండి. ఇప్పుడు ఏం చేస్తానంటే ఇవి నేను మళ్ళీ స్టవ్ వెలిగించుకునండి. పెట్టి ఆ గిన్నెలో కొంచెం వాటర్ వేసి ఆవిరి మీదండి కుడాలన్నవి ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాను. ఇవి మనకి బ ఇది ఆవిరి మీద ఉడికేదండి, ఆవిరి కుడుము ఉడికేది మాట. ఇది మనం ఇడ్లీ పాత్రలో అన్నా పెట్టుకోవచ్చు. ఇలా కుడుములన్నీ ఇలా వరుసగా పెట్టేసుకునండి. ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనిస్తే మనకి ఏ చిన్న పలుకు ఉన్నా కూడా ఈ ఆవిరిలో మొత్తం ఉడికిపోతాయండి. ఇలా ఉడకబెట్టుకోవడం వల్ల ఆ కుడాలు ఇంకా బాగుంటాయండి, విడిపోయి గుల్ మనకి బా బాగా ఉంటాయండి, టేస్ట్ కూడా బాగుంటాయి. ఒక ఐదు నిమిషాల పాటు, ఐదు నిమిషాలు చాలండి. ఐదు నిమిషాల పాటు సిమ్మిల్లో ఉడకనిస్తే సరిపోతుంది. ఇదిగోండి ఉడికిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత నేను ప్లేట్లో తీసేస్తున్నాను.
చూసారు కదండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈ కొబ్బరి ఉండ్రాళ్ళు. చాలా టేస్టీగా ఉంటాయి. కొబ్బరి వేయడం వల్ల చాలా బాగా ఉంటాయి, పిల్లలకి నచ్చుతాయి. మనం Vinayaka Chavithi స్పెషల్గా ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోండి. చూసారు కదండి, మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేసి, షేర్ చేసి మీ కామెంట్స్ పెట్టండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.